టీడీపీ నేత నారా చంద్రబాబు నాయుడుతో పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు భేటీ అయ్యారు. ఎన్నికలలో విజయం సాధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలకు నారా చంద్రబాబు నాయుడు అభినందనలు తెలిపారు. ఫలితాల ప్రకటన అనంతరం రెండో రోజు కూడా నారా చంద్రబాబు నాయుడు నివాసం వద్ద ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీనియర్ నేతల రాకతో సందడి వాతావరణం నెలకొంది. టీడీపీ నేత నారా చంద్రబాబు నాయుడుతో పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు భేటీ అయ్యారు. ఎన్నికలలో విజయం సాధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలకు నారా చంద్రబాబు నాయుడు అభినందనలు తెలిపారు. ఫలితాల ప్రకటన అనంతరం రెండో రోజు కూడా నారా చంద్రబాబు నాయుడు నివాసం వద్ద ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీనియర్ నేతల రాకతో సందడి వాతావరణం నెలకొంది.